ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైస్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న విన్నపం. మీరందరూ కూడా ఈ జూన్ ఫస్ట్ తారీఖు నుంచి, అంటే ఇరవై రెండు వేల ఇరవై ఐదు జూన్ ఫస్ట్ తారీఖు నుంచి ప్రతి ఒక్కరూ రేషన్ షాప్కి వెళ్ళి రేషన్ బియ్యమే కావచ్చు, పంచదారే కావచ్చు, ఇతర రేషన్ సరుకులు ఏదైతే గవర్నమెంట్ నుంచి వస్తాయో అవన్నీ కూడా రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది, అనవసరమైన ఖర్చులు తగ్గించాలి, దుబారా ఖర్చులు తగ్గించాలి. అదేవిధంగా ఏదైతే రేషన్ షాపులు వ్యాన్లు, ఎండియు వ్యాన్లు అని చెప్పేసి గత ప్రభుత్వం ప్రవేశపెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ రేషన్ షాపులు ఇంటింటికి హోమ్ డెలివరీ రేషన్ అని చెప్పేసి వ్యాన్లు పెట్టినా కానీ ఈ రేషన్ ఎండియు వాహనాలు తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా ఏం చేస్తున్నారంటే రేషన్ వాహనాలు ఇంటింటికి డోర్ డెలివరీ అయితే ఇవ్వట్లేదు. రేషన్ ఎక్కడ సెంటర్స్లో ఆపుతున్నారు, ఒక సెంటర్లో ఆపుతున్నారు, వంద నూట యాభై కార్డులు ఉంటే ఆ లైన్ మొత్తం రండి అని చెప్పి క్యూ లైన్, అంటే ఎక్కడైనా క్యూ లైన్, ఎక్కడైనా వేచి ఉంటున్నారు, ఎక్కడైనా దూరం వెళ్ళే కొద్ది దూరం వెళ్ళే తెచ్చుకుంటున్నారు జనాలు. సో అది రేషన్ షాపుల వరకు పరిమితం చేసి ఈ రేషన్ ఇవ్వడానికి, డోర్ డెలివరీ ఇవ్వడానికి ఎండియు వాహనాలు అని చెప్పి గత ప్రభుత్వం ఏదైతే ఫేక్ న్యూ ఫేక్ ప్రామిసులు చేసి ఎండియు వాహనాలని ప్రజాధనం దుర్వినియోగం చేసిందో అవన్నీ కూడా ఈసారి కాడి నుంచి ఈ జూన్ ఒకటి నుంచి, అంటే రేపటి నుంచి మనకి అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులు, వికలాంగులు ఎవరైతే దివ్యాంగులు ఉంటారో, రేషన్ షాప్కి వచ్చి రేషన్ సరుకులు తీసుకెళ్ళలేని, బియ్యం తీసుకెళ్ళలేని వ్యక్తులు ఉంటారో వాళ్ళందరికీ కూడా డోర్ టు డోర్ తీసుకెళ్ళి ఈ రేషన్ డీలర్స్ ఎవరైతే ఉంటారో గతంలో రెండు వేల ప పంతొమ్మిది టైంలో ఎలా ఉన్నారో అదే విధంగా రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎవరైతే ఉన్నారో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ యథావిధిగా అలాంటి రేషన్ డీలర్సే, అంటే వాళ్ళు ఉండరు, కొత్తగా రేషన్ డీలర్స్ మారారు, వాళ్ళు వస్తారు. కొంతమంది కొన్ని చోట్ల పాత వాళ్ళే తీసుకున్నారు, అలా కంటిన్యూ అవుతుంది. వాళ్ళ రేషన్ షాప్కే వాళ్ళు రేషన్ షాప్లో రేషన్ ఇస్తూనే మధ్యాహ్నం ఫ్రీ టైంలో మధ్యాహ్నం మాటలు మట్టికి వచ్చి దివ్యాంగులు, వికలాంగులకి, వృద్ధులకి రేషన్ అయితే అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి హోమ్ డెలివరీ ఇస్తారు. ఇంటింటికి తీసుకొచ్చి ఆ వాహనాలు ఏవైతే ఉంటాయో ఆ వాహనాలు కూడా ఆ రేషన్ డీలర్స్కే రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకే ఇవ్వాలి. మీరు ఇతర మీ పొట్ట మేము కొట్టం, మీరు ఇతర కిరాయిలు కూడా తోలుకోవచ్చు, మీరు ఉపాధి కూడా దానివల్ల ఏదైనా ఉపాధి ఉంటే మీరు చూసుకోవచ్చు అని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. మనందరం కూడా చూసాం. సో ఈ జూన్ ఒకటి నుంచి ప్రతి ఒక్కరూ రేషన్ షాప్కి వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకోండి. ఇది మంచి ప్రభుత్వం, ప్రజాధనం దుర్వినియోగం కాదు. మన రేషన్ షాప్కి వెళ్ళి డిమాండ్ చేసి మనకు కావాల్సిన సరుకులు తూకం వేయించుకుని ఒక్క కేజీలో ఒక్క ఒక్క గ్రామ్ కూడా తగ్గకుండా మన సరుకు మనం తెచ్చుకుందాం, ప్రభుత్వానికి సహకరిద్దాం. జై హింద్.